బాపట్ల జిల్లా చీరాలపట్నంలోని గడియారం స్తంభం సెంటర్ వద్ద మహాత్మా జ్యోతి పూలే వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. విగ్రహానికి ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య యాదవ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేసిన గొప్ప మహనీయులని కొనియాడారు.
నవంబర్ 28న ఈయన మరణించడం జరిగింది. దాదాపు 63 సంవత్సరాలే ఈయన బతకడం జరిగింది. అయితే ఈయన కాలమందు అనేక సంఘ సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అలాగే భారతదేశంలోనే ఈయనకి గొప్ప సంఘ సంస్కరణవేత్తగా పేరు తెచ్చుకున్నారు. ఈయన భార్యను కూడా చదివించి ఆమెను కూడా ఒక టీచర్గా చేసి అనేక మంది మహిళల కోసం ఆయన కష్టపడటం జరిగింది. ఆమె కూడా ఈయనతో పాటు సేవ చేయడం జరిగింది. ఇలాంటి వ్యక్తులు ఈ దేశంలోనూ ఈ రాష్ట్రంలోనూ బడుగు బలహీన వర్గాలకు ఒక ఆదర్శం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇలాంటి గొప్ప వ్యక్తిని గుర్తు చేసుకోవడం కూడా ఈ బలహీన వర్గాలకి.